A very happy good evening to all. This is Srivalli studying eighth class at Oxford High School in Uppugunduru. Now I am telling about Pulipaka Jagannadham. Pulipaka Jagannadham గారు శ్రీకాకుళంలో ఆ, ఒక దీవి ప్రా ఒక దీవి ప్రాంతంలో జన్మించారు. అయితే ఆయన నాలుగవ సెప్టెంబర్ పద్దెనిమిది వందల ఇరవై ఆరున జన్మించారు. అయితే ఈయన క్రైస్తవ సంఘాన్నే కాకుండా ప్రజల సంరక్షణ కోసం, వారి యొక్క విలువల కోసం ఎంతో స- కష్టపడతారు. అయితే వాళ్ళు ఆ, దేవుని గురించి మర్చిపోకుండా, దేవుని విలువల్ని మర్చిపోకుండా ఆ, ఆయన ఒక సంఘాన్ని నిర్మించడానికి ఎంతో శ్రమించి ప్రసిద్ధి చెందిన పులిపాక జగన్నాథం గారు. అయితే ఆయన ఆ, శ్రీకాకుళంలో ఉన్న లండన్ చర్చ్లో ఆయన ముప్పై ఏడు సంవత్సరముల వరకు దేవుని సువార్తను పంచారు. అయితే ఆయన ఆ, ఆనాటి యొక్క ఆ, పరిస్థితులను ఎదుర్కొని ఎన్నో ధైర్య సాహసాలు చేసి ఆ, దేవుని యొక్క మాటలను వాళ్ళకి చెప్తూ ఎంతో మందిని దేవుని యొక్క మార్గంలోకి నడిపారు. అయితే ఆ తర్వాత ఆయన దేవుని యొక్క గురించి, అలాగే మన గురించి, ఆ, వివాహము గురించి, వాటన్నిటి గురించి కొన్ని పాటలను ఆంధ్ర క్రైస్తవ యొక్క పుస్తకంలో రాశారు. అవి వచ్చేసరికి చూచుచున్నాను నీ వైపు, నీవే నా ప్రియుడవు అని కొన్ని సాంగ్స్ రాశారు. ఆయన ఆరవ జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడున చనిపోయారు. ఆ తర్వాత నాకు ఈ యొక్క స్టోరీని చదివేటప్పుడు నాకు మన యొక్క సంఘ కాపరి గుర్తొచ్చారు. ఎందుకంటే మనం ఆయన ఎలాగైతే సంఘాన్ని నిర్మించడానికి కష్టపడ్డారో అలాగే మన సంఘ కాపరి కూడా మన కోసం ఎంతో కష్టపడుతూ ఈ సంఘాన్ని నిర్మిస్తున్నారు. Thank you.